Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వచ్చేసి dress petticoat cutting, Punjab dress cutting తెలిసి ఉంటే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అనే వీడియో చూసాము. ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్స్తో ఏ విధంగా డ్రెస్ పెట్టికోట్ కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ డ్రెస్ పెట్టికోట్ యొక్క చెస్ట్ వచ్చేసి నలభై, నడుము వచ్చేసి ముప్పై ఆరు, సీట్ వచ్చేసి నలభై రెండు. ఈ మెజర్మెంట్స్తో ఇప్పుడు మనం ఈ డ్రెస్ పెట్టికోటు లేదా షిమ్మి అయినా అంటారు, డ్రెస్ పెట్టికోట్ని ఏ విధంగా డ్రాయింగ్ చేసి కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పెట్టికోట్కి షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు, అదేవిధంగా బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి ఒక పది ఇంచులు. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి పది ఇంచులు పెట్టుకుందాం. ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ వెడల్పు మూడు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా మూడు ఇంచులు మార్క్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా ఇక్కడ రౌండ్గా వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ వచ్చేసి ఏడున్నర ఇంచులు పెట్టుకుందాం. చంక డౌను ఏడున్నర ఇంచు. షోల్డర్ పై భాగంలో ఆరు ఇంచులు పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా ఆరు ఇంచులు మార్క్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ పెట్టికోట్ యొక్క చెస్ట్ వచ్చేసి నలభై ఇంచులు అనుకున్నాం. నలభై ఇంచుల్లో నాలుగో భాగం పది ఇంచులు. చూడండి, పది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నడుము. నడుము వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు ఉంది. ముప్పై ఆరు అంటే నాలుగో భాగం తొమ్మిది ఇంచులు. ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా. అదేవిధంగా సీట్ వచ్చేసి నలభై రెండు ఇంచులు ఉంది. నలభై రెండు ఇంచుల్లో నాలుగో భాగం పదిన్నర ఇంచు వస్తుంది. పదిన్నర ఇంచు. ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఈ విధంగా మూడు మార్కులు చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకుని చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా ఇది వచ్చేసి స్టిచ్చింగ్ లైన్ కోసం చేసిన మార్కు. అదేవిధంగా ఈ ఈ చంక దగ్గర రౌండ్గా రావడం కోసం ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి చాలా ఈజీ మెథడ్. ఈ చంక డౌన్ అనేది కొద్దిగా పెరిగినా తగ్గినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇది వచ్చేసి డ్రెస్ లోపల ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ పెట్టికోట్కి ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ కస్టమర్ తొడిగే డ్రెస్ కంటే కూడా, కస్టమర్ తొడిగే పంజాబ్ డ్రెస్ కంటే కూడా నెక్ పొడవు అనేది ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ డ్రెస్ పెట్టి కూడా వచ్చేసి కొంతమంది కస్టమర్లు ఫుల్ లెంత్ కావాలని అడుగుతారు. వాళ్ళ కోసం అయితే సపోజ్ డ్రెస్ వచ్చేసి నలభై ఇంచులు పొడవు ఉందనుకోండి, పెట్టికోట్ పొడవు వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు లేదా ముప్పై ఎనిమిది ఇంచులు ఉండే విధంగా ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా పెట్టేసి కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ అర్థం కాకుండా ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ నేను ఇంకో వీడియో కూడా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తొలిసారి చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.